మాతృభ్యో నమః, పితృభ్యో నమః, అస్మద్గురుభ్యో నమః. నా పేరు కురుమద్ది రాజేశ్వర శర్మ. నేను ఋగ్వేద పండితుడిని. నేను మన కడప జిల్లా పుష్పగిరి క్షేత్రంలో కామాక్షి వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయంలో అర్చకుణ్ణి. ఇక్కడ మనకి పుష్పగిరి క్షేత్రానికి ఒక అర కిలోమీటరు దూరములో మనకి నాగేశ్వర స్వామి వారనే ఒక పురాతన దేవాలయంలో మనకి పరమేశ్వరుడు దర్శనమిస్తారు. ఇక్కడ అన్ని చోట్ల మాదిరిగా కేవలము ఇక్కడ లింగ రూపంలో మాత్రమే కాకుండా ఇక్కడ సర్పంతో మనకి దర్శనమిస్తారు. అప్పట్లో పూర్వకాలంలో ఆయన ఇక్కడ సర్పంతో వెలిసి విగ్రహానికే చెక్కబడి ఉంటుంది, విగ్రహానికే మలచబడి ఉంటుంది సర్పము. సర్పంతో దర్శనమిస్తున్నటువంటి ఈ స్వామివారిని దర్శించుకోవడం అనేది మనకి చాలా పుణ్యప్రదమైనది, చాలా అరుదు. అరుదని కూడా కాదు, కానీ ప్రపంచంలో ఎక్కడా కూడా సర్పంతో మనకి విగ్రహానికి శివలింగం అనేది చెక్కబడి ఉండనే ఉండదు. కేవలం ఇక్కడ మాత్రమే ఉన్నది. కావున దాతలు ఎవరైనా వచ్చి కొద్దిగా సహకరిస్తే ఇటువంటి శిథిలావస్థలో ఉన్న దేవాలయాలకు మనము తిరిగి పూర్వ వైభవాన్ని తీసుకొని రావచ్చు. అట్లాగే ఇక్కడ ఈశ్వరుడి గర్భాలయానికి ముందర పక్క మనకి మామూలుగా పురుషులు ఉంటారన్నమాట. అంటే ద్వారపాలకులుగా పురుషులు ఉంటారు. శివాలయానికి అయితే శృంగి భృంగి వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ఏ దేవాలయంలో కూడా మేమైతే చూడలేదు. ఇక్కడ మాత్రము స్త్రీమూర్తులే ద్వారపాలకులుగా ఇక్కడ ఉన్నారు. కాబట్టి చాలా విశేషము ఇక్కడ. ఇక్కడ మనకు రచయిత అయినటువంటి అట్లాగే చరిత్రకారులు మన బొమ్మిశెట్టి రమేష్ గారు ఇట్లాంటి పురాతన దేవాలయాలని సందర్శించి వాటి మీద పరిశోధన చేస్తూ ఉంటారు. కావున మన పుష్పగిరి క్షేత్రానికి అర కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ దేవాలయాన్ని కూడా చూపించాలని మేము ఇక్కడికి వచ్చాము. వారు మేము ఇద్దరము కలిసి వచ్చి ఇక్కడికి స్వామివారికి సేవలు అందించి కాస్త సేవ చేసుకుని మేము ఇప్పుడు ఇటువంటి దేవాలయాలు మీకు కూడా తెలియబరుద్దామని చెప్పేసి మేము ఈ వీడియోని చేస్తున్నాము. కావున భక్తాదులు పుష్పగిరికి వచ్చిన తర్వాత ఇక్కడ నాగేశ్వర స్వామి వారిని దర్శించుకుంటారని ఆశిస్తున్నాం.